హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. అలానే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఇవి మాకు బోర్గా ఉన్నాయి, డైలీ money సేవింగ్స్ అవి ఇవి అని వద్దు, ఇలాంటి వీడియోస్ పెట్టండి అంటే నేను అలాంటి వీడియోస్ పెడతాను. మీరు తెలియజేయండి. ఏమంటే ఎప్పుడు money సేవింగ్స్, గోల్డ్ సేవింగ్స్ అంటే ఎవరికైనా బోర్ కొట్టింది కదండి. చాలా విషయాలు ఉన్నాయి తెలుసుకోవాల్సినవి. మీకు సరే ఇవి బోర్గా ఉన్నాయి, ఇలాంటివి కూడా చేసి పెట్టండి అంటే చెప్పండి, చేసి పెడతాను. సరేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. Money make many things, money make many things. ఒక డబ్బు వలన మనం సాధించలేనిది కూడా సాధించగలమండి. మన దగ్గర డబ్బు ఉందనుకోండి, ఏ విషయాన్నైనా మనం సాధించగలం. ఇప్పుడు కొంతమంది కోరికలు ఉంటాయి, అబ్రాడ్ అన్ని వెళ్ళి తిరిగి చూడాలి, లేకపోతే కొన్ని ప్లేసెస్ ఉంటాయి అక్కడికన్నీ వెళ్ళి మనం తిరిగి చూడాలి, ఇలా కోరికలు ఉంటాయి. కొంతమందికి గోల్డ్ కొని వేసుకోవాలి మంచిగా, లేకపోతే కాస్ట్లీ శారీస్ కొనుక్కోవాలి, ఇలా చాలా రకాల కోరికలు ఉంటాయి. దానికి ఏముండాలి? డబ్బు ఉండాలి. ఈ డబ్బు ఉంటే ఎలాంటి విషయాన్నైనా మనం సాధించగలం. డబ్బు లేనిది మనం ఏమైనా సాధించగలమా? ఊరికే జస్ట్ మనసులో అనుకోవాల్సిందే. మనకి ఎప్పుడైనా భగవంతుడు దారి చూపిస్తే మనం కూడా ఇలాంటివన్నీ అనుభవించవచ్చు, అలాంటి పరిస్థితిని భగవంతుడు కలగజేయాలని అనుకుంటారు చాలామంది. కొన్ని వచ్చేసి మన చేతిలో ఉంది. భగవంతుడు మనకి దారే చూపిస్తాడు, ఆ దాన్ని మంచిగా ఉపయోగించుకునేది మన చేతిలో ఉందన్నమాట. అలా మనిషి డబ్బున్నప్పుడు దాన్ని లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉంటారు కొంతమంది. అలాంటప్పుడు ఏమవుతుంది, ఎంత డబ్బున్నా కూడా మనం ఖర్చు పెట్టగా పెట్టగా తరిగిపోయిద్ది, అది పెరగదు కదా. ఆ విషయాన్ని అర్థం చేసుకొని ప్రతి ఒక్కళ్ళు ఆ డబ్బుని జాగ్రత్త చేసుకున్నట్లయితే మనం అనుకున్నవన్నీ సాధించగలమండి. కొంతమంది ఏం చేస్తారంటే ఎంత సంపాదన వచ్చినా కూడా ఖర్చు పెట్టేస్తారనమాట. అప్పట్లో ఒక 2000, 5000 ఇలా ఉందనుకోండి, ఎక్కువ శాలరీ లాగా అనిపించేది అనమాట. దాన్ని బట్టి చాలా మనం కొనుక్కోవచ్చు, దాచిపెట్టుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు అని అనుకునేవాళ్ళు. అయితే ఇప్పుడు ఆ 5000కి వాల్యూ ఉందా చెప్పండి? 1 lakh సంపాదించినా కూడా చాలట్లేదు అని చెప్తున్నారు. ఇదే ఓన్ హౌస్ ఉందనుకోండి, కొంచెం సరిపెట్టుకోవచ్చు, కొంచెం మంచిగా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇదే ఓన్ హౌస్ కాదనుకోండి, రెంట్లు కట్టడం, పిల్లల చదువులు అవి ఇవి సరిపోతుందా? దాచిపెట్టుకోకపోతే చాలదన్నమాట. ఇది ఎంతమంది అర్థం చేసుకొని ఖర్చు పెడుతున్నారంటే చాలామంది దాచిపెట్టుకునే వాళ్ళు ఉన్నారు, సగానికి సగం ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా చూస్తే ఎక్కువగా మనీని ఖర్చు పెడుతున్నట్టే సర్వేలో తెలుస్తుందండి. సేవింగ్స్ చేసేవాళ్ళు తక్కువ, ఖర్చు పెట్టే వాళ్ళే ఎక్కువ అని వచ్చిందనమాట. ఇంతకుముందు ఇండియన్స్ వచ్చి జాగ్రత్త చేసుకునేవాళ్ళు మనీని. అది ముఖ్యంగా మన సౌత్ సైడ్ చూసారంటే జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని మనీని మంచిగా సేవింగ్స్ చేసుకొని ఆస్తులు పాస్తులు అన్నీ కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి వీళ్ళు కూడా తగ్గిపోతున్నారు అని చెప్తున్నారు. ఎందువలనంటే ఇప్పటి కాలం అలా ఉంది, మోడర్న్గా ఉన్నారు అందరూ. మంచిగా డ్రెస్సులు చేసుకోవాలి, మంచిగా బయట తిరగాలి, తినాలి, ఇలా ఆలోచిస్తున్నారు. సేవింగ్స్ అందువలన తగ్గిపోతున్నాయి. ఇప్పుడు మనం ఒక అతను ఉన్నాడు, బాగా సంపాదిస్తున్నాడు. అయితే అతనికి దాచిపెట్టడం ఇష్టమే ఇష్టం ఉండదన్నమాట. అని చూసుకోవచ్చులే, నాకు వస్తుంది 60 years వరకు నాకు సర్వీస్ ఉంది, మంచిగా నాకు వస్తుంది అమౌంట్, నేను దర్జాగా బతుకుతాను, నాకేముంది అని చెప్పి చెప్పి కాలాన్ని గడుపుతూ ఉంటాడనమాట. ఇతనికి 60 years వచ్చేసింది. ఇప్పుడు ఇతనికి పెన్షన్ కూడా లేదనమాట, ఆ స్కీమ్ లేదు. ఇప్పుడు అయిపోయింది, రిటైర్డ్ అయిపోయాడు. వచ్చిన శాలరీనంతా ఖర్చు పెట్టేశాడు హ్యాపీగా. ఖర్చు పెట్టేసి ఇప్పుడు ఏం చేస్తాడు? ఆ సెటిల్మెంట్ డబ్బులు కూడా లేదా ఇంట్లో పిల్లలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవి ఇవి అని అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేస్తాడు? బాగా ఖర్చు పెట్టిన మనిషి, ఎక్కువగా సంపాదించావు, బాగా ఖర్చు పెట్టావు, ఆ లైఫ్కు నువ్వు అలవాటు పడ్డావు. ఇప్పుడు ఏం చేస్తావు రిటైర్డ్ అయిన తర్వాత? ఎవరిస్తారు నీకు? ఎవరి దగ్గరికి వెళ్ళి అడుగుతావు? ఇంతవరకు ఎవరి దగ్గర అడిగి అలవాటు లేదు. నీ డబ్బులు నువ్వే ఖర్చు పెట్టుకున్నావు కరెక్టే, కానీ ఇప్పుడు ఏం చేస్తావు? ఏదో పెన్షన్ స్కీమ్ ఉన్నా కూడా ఎవ్రీ మంత్ ఒక అమౌంట్ వస్తుంది, దాన్ని పెట్టుకొని మనం ఎవరి దగ్గరికి వెళ్ళకుండా మన ఖర్చులను మనం పెట్టుకోవచ్చు. ఇప్పటి కాలంలో వచ్చి అది లేదు కదా. అప్పుడు మనం ఏం చేయాలి? మనకు వచ్చే దాంట్లో జాగ్రత్త ఖర్చు పెట్టుకొని ఒక అమౌంట్ని ఎవ్రీ మంత్ మనం సేవ్ చేస్తూ రావాలి. అలా చేస్తూ వచ్చినట్లయితే దాన్ని ఏదో పీపీఎఫ్లు ఇలా కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, అందులో వేసామనుకోండి పెన్షన్ రూపాన మనకి ఎవ్రీ మంత్ వస్తుంది. అది పెట్టుకొని మనం మిగిలిన టయాన్ని మనం గడపవచ్చు, జీవించవచ్చు. అలా చేయకుండా ఎలాంటి దాంట్లో వేయకుండా నువ్వు మొత్తం ఖర్చు పెట్టుకున్నావు. ఇప్పుడు పిల్లల దగ్గరికి వెళ్తున్నావు, రే నాన్న నాకు పెన్షన్ కూడా లేదురా, నేను బాగా ఖర్చు పెట్టి అలవాటు పడిన మనిషిని, నాకు డబ్బులు ఇవ్వండిరా, ఇద్దరు కొడుకులు చెరు కొంచెం ఇవ్వండిరా నా ఖర్చులకి అంటే పిల్లలు అడుగుతున్నారు, ఎక్కడి నుంచి తెచ్చేయమంటావు నాన్న, నువ్వు బాగా సంపాదించావు, మాకు వచ్చి అంత సంపాదన లేదు, మాకు ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, ఖర్చులు చాలా ఉన్నాయి, మేము అప్పుడే చెప్పామా దాచిపెట్టుకో నాన్న దాచిపెట్టుకో అంటే అస్సలు వినలా, నాకు బోల్డ్ సర్వీస్ ఉందని మమ్మల్ని ఇచ్చేసేసి ఖర్చు పెట్టుకున్నాం. ఇప్పుడు మా దగ్గర ఇవ్వమంటే మేము ఎక్కడి నుంచి తెచ్చివ్వమని చెప్పు, నీలాగా మేము చేసామంటే రేపు మా పిల్లలు ఏమవుతారు, మేము ఎక్కడి నుంచి తెచ్చివ్వగలం అంత money, మాకు అంత శాలరీస్ లేవు అని అడుగుతున్నారు. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? నీకు జాగ్రత్త లేకపోవడం వలన వచ్చింది. వాళ్ళు జాగ్రత్త చేసుకుంటున్నారు, అమ్మో మనం నాన్నలాగా ఉండకూడదు, అన్నీ ఖర్చు పెట్టేశాడు, ఒక ఇల్లు కొనలా ఏం కొనలా ఏమీ లేదు, ఎప్పుడు ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ అని అన్నీ ఎట్లా పోయినాయో డబ్బులు తెలియట్లా, ఏమే దాచిపెట్టలా. మనం కూడా ఇలా ఉన్నామంటే మన ఫ్యూచర్ రేపు ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు మనమన్నా ఏదో 5-10 మన నాన్నకి ఇస్తున్నాం, మన పిల్లలు ఇస్తారా ఆ కాలంలో? లేదు, నమ్మకం లేదు. వీళ్ళ పాటు చదువుకొని ఎక్కడికైనా వెళ్ళిపోయారంటే విదేశాలకి, అక్కడి నుంచి పంపిస్తే ఉండు, లేకపోతే లేదు. అలా కాదు, మనం జాగ్రత్త చేద్దాం, మన పిల్లల్ని చదివించుకోవాలి, అదే సమయం మనకని మనం కొంత దాచిపెట్టుకోవాలి. రేపు ఎవరి దగ్గర పైసా అడగకూడదు, ఈరోజు నాన్నకు వచ్చిన పరిస్థితి మనకు రాకూడదు. ఇలా చాలామంది ఉన్నారండి. అలా కాకుండా వచ్చే డబ్బుల్లో ఒక అమౌంట్ని తీసి చక్కగా దాచిపెట్టుకొని మిగిలింది వీటికి వీటికి ఇంతంత ఖర్చు వేసుకోండి. చక్కగా ఒక నోట్ తీసుకొని వేసుకోండి, ఇంత అమౌంట్ వస్తుంది, ఇంటి ఖర్చులకి ఇంత, రెంట్ అయితే ఇంత, కరెంటు బిల్లు ఇంత, అన్నిటికి ఇంతంత వేసుకొని మనం ఫస్ట్ ఒక అమౌంట్ అనుకోవాలి, ఎంతైనా మనం సేవింగ్స్ చేయాలి. తీసి పక్కన పెట్టేయండి, సేవింగ్స్ అని వేసి అక్కడ వేయండి. వేసేసి ఉన్న దాంట్లో చక్కగా ఇలా విభజించుకోండి. ట్రిప్పులకి వెళ్ళాలా ఎవ్రీ ఇయరా, లేకపోతే ఇయర్లీ 2 టైమ్సా, దానికి తగినట్లు ఎవ్రీ మంత్ ఇంతంత money అని వేసుకోండి. నాకు తెలిసిన ఒక కపుల్స్ ఉన్నారండి. వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తారంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ సంపాదిస్తున్నారు. ఇలానే చక్కగా నోటేసి ఫస్ట్ ఇద్దరికి వచ్చిన అమౌంట్ని వేసుకొని అందులో నుంచి ఒక అమౌంట్ తీసి సేవింగ్స్లో వేసేస్తారు. ఎక్కువ సేవింగ్సే చేస్తారు, మిగిలింది వేసుకుంటారు. లిస్టు వేసుకొని చక్కగా ప్రిపేర్ చేసుకుంటారు. ఇయర్లీ 2 టైమ్స్ వాళ్ళు ట్రిప్పులకి వెళ్తారు పిల్లల్ని తీసుకొని. దానికి ఎవ్రీ మంత్ హస్బెండ్ నువ్వు ఒక 3000, నేను ఒక 3000, ఇది ఎప్పటికీ 1 ఇయర్కి, 6 మంత్కి ఉంటే టైం ఉంటే వెళ్తారు, లేకపోతే 1 ఇయర్కి ఒకసారి. నువ్వు 3000 నేను 3000, 6000 అవుతుంది. అప్పుడు ఎంత ఇద్దో చూసుకోండి, దగ్గర దగ్గర 70,000 పైనే అవుతుంది. హ్యాపీగా ఎవరి దగ్గర అప్పు చేయాల్సిన అవసరం లేదు.
అంటే వీళ్ళిద్దరు సంపాదించడం వలన. ఒక్కళ్ళు అనుకోండి మీ వలన ఎంత అయిద్దో అంత తీసి ఈ ట్రిప్పులకు కూడా పక్కన పెట్టుకోండి. అలానే ఎమర్జెన్సీ ఫండ్ పక్కన పెట్టుకోండి. వీటికన్నీ ఎప్పుడన్నా ఎమర్జెన్సీ హెల్త్ బాగోపోయినా ఇంకేదన్నా ఖర్చులు వచ్చినా మనం వెళ్ళి ఎవరి దగ్గర అడగాల్సిన పరిస్థితి లేదు. ఉన్నాయి అందులో నుంచి చక్కగా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ట్రిప్కి ఇయర్లీ వన్సే వెళ్ళామనుకోండి, ఒక 70,000 అవుతుంది. అప్పుడు మన సేవింగ్స్ మాత్రం చేస్తున్నాం, ఈ ట్రిప్పులు కానీ విడిగా తీసి పెట్టట. అప్పుడు అందులో నుంచి ఒక 70,000 తీసేటప్పుడు మనకెంత బాధగా ఉంటుంది తెలుసా? అమ్మ ఇంత పెద్ద అమౌంట్ తీయాలా, ఇంత ఖర్చు అయ్యిందా అని బాధపడతామా లేదా? బాధపడతాం తప్పకుండా కదా. అలా సేవింగ్స్ని కదిలించకుండా అలా ఉండాలంటే మనం విడిగా వీటికి తీసి పెట్టుకోవాలి money. దీనికి ఇంతంత అని పెట్టుకుంటే కంటికి తెలియకుండా మీకు 1 ఇయర్ ట్రిప్కి money ఉంటుంది. దాన్ని తీసుకొని వెళ్ళండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అక్కడ సేవింగ్స్లో మీరు చేయి పెట్టాల్సిన అవసరం అస్సలు అంటే అస్సలు ఉండదు. ఇలా ప్రతి ఒక్కళ్ళు ప్లాన్ చేసుకోవాలి. ఈ డబ్బు లేకపోతే మనం ఏం చేస్తాం చెప్పండి? ట్రిప్పులకి వెళ్ళగలమా? లేకపోతే మనం అనుకున్న ఏమన్నా చేయగలమా? ఎప్పుడన్నా వెళ్ళి పిల్లలతో చక్కగా హ్యాపీగా హోటల్లో తినొద్దాం అనుకున్నా తినగలమా? అక్కడ వేస్తారు ఒక 5,000 కూడా అవుతుంది. ఇప్పుడు అన్నీ పిల్లలు వెళ్తే ఊరుకుంటారు, అవి కావాలి ఇవి కావాలంటారు. సరే 3 నుంచి 5,000 లోపు అయింది. అప్పుడు ఏమవుతుంది, మన బడ్జెట్లో ఇది అయింది. అలా కాకుండా దీనికి అన్నిటికీ విడివిడిగా ఇలా తీసి పెట్టుకోవడం నేర్చుకోండి. పెట్టుకొని ఫస్ట్ అమౌంట్ నుంచి సేవింగ్స్ లేని మిగిలింది విడివిడిగా ఇట్లా తీసి పెట్టుకున్నారనుకోండి, ఆ సేవింగ్స్ నుంచి తీయాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గర అప్పు చేయాల్సిన అవసరం లేదు, మన కోరికలు తీరుతాయి, సేవింగ్స్ అవుతూ ఉంటుంది. ఇలా అవడం వల్ల ఏమైంది, మనం అనుకున్నవన్నీ సాధించవచ్చు. ఎలా సాధిస్తున్నాం అనుకున్నవన్నీ ఇక్కడ డబ్బు ఉండటం వల్లనే అది సాధించగలుగుతున్నాం. డబ్బు లేకపోతే ఏం సాధిస్తాం చెప్పండి? ఇప్పుడు చూసారంటే లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు అన్నిటికీ కారణం డబ్బే కాదు. డబ్బు లేకుండా ఏ పని ఏం చేయగలమా? ఏం చేయలేం. అలా చక్కగా ప్లాన్ చేసుకోండి. మీకు వచ్చే అమౌంట్ని ఇతరులాగా విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా చూసుకుందాంలే, ఏముంది నేను బాగా సంపాదిస్తున్నా, ఇంకా సర్వీస్ ఉందంటే అది మన కళ్ళకు తెలియకుండా ఆ సర్వీస్ అయిపోయిద్ది. మనకి ఏజ్ వచ్చేసి 60 వచ్చేసిద్ది, ఆ తర్వాత పెన్షన్ లేదు, ఎలా గడుపుతాం చెప్పండి? ఇవన్నీ కొంచెం ఊహించుకోండి, మీకే తెలుస్తుంది. అమ్మో ఇలా అన్నీ ఉంటుందని ఒక భయం వస్తుంది అనమాట. వచ్చేసి జాగ్రత్త చేసుకుంటారు. అందుకే ఈ వీడియో చేస్తున్నా. ప్రతి ఒక్కళ్ళు డబ్బు వచ్చేటప్పుడు దాన్ని గౌరవించి దాచిపెట్టుకోండి. లేనప్పుడు అయ్యో అలా చేస్తే బాగుండేది, ఇలా చేస్తే బాగుండేది అని బాధపడే కంటే వచ్చేటప్పుడు తీసుకొని చక్కగా దాచిపెట్టుకోండి. మీకు కావాల్సినవన్నీ ఒక పక్కన చేసుకోండి, ఒక పక్కన సేవింగ్స్ చేసుకోండి. ఎప్పుడైతే మనం ఈ అమౌంట్ అనుకొని అక్కడ పెడతామో ఉన్న దాంట్లోనే సర్దుకుపోవడం అనేది అలవాటు అయింది మనకి. సరేనా? ఇలా ప్లాన్ చేసుకోండి, చక్కగా లైఫ్ను ముందుకు తీసుకెళ్ళండి. సరేనా? ఇదే ఈరోజు వీడియో. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి చెప్పండి, కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి, పెడితే నేను చేసి పెడతాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.